పెద్దలింగాపూర్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ను గౌరవనీయులు మంత్రివర్యులు బండి సంజయ్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు నాతో పాటుగా ఉండి ప్రారంభించడం జరిగింది. ఇందులో దాదాపుగా అన్ని ఫెసిలిటీస్, ఒక పర్మనెంట్ డాక్టర్ను కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి పెట్టడం జరిగింది. మేల్ డాక్టర్, మేల్ వార్డు ఉంది, ఫీమేల్ వార్డు ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉన్నది. అదేవిధంగా కాన్పులు చేయడానికి కూడా ప్రత్యేకమైన లేబర్ రూమ్ కూడా ఉంది. అన్ని హంగులతోని ఈరోజు పెదలింగాపూర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి నేను అందరికి కూడా చిన్న చిన్న వాటికి ప్రైవేట్ హాస్పిటల్స్నో లేకపోతే చిన్న చిన్న డాక్టర్ల దగ్గరకు పోయేదానికన్నా ప్రభుత్వం ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి క్వాలిఫైడ్ డాక్టర్లను పెట్టినారు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలని, డాక్టర్ల, నర్సుల సేవల్ని వినియోగించుకోవాలని కోరుతూ, ఇప్పుడు అసలే మనం చూస్తూ ఉన్నాం, ఏ చిన్న ప్రైవేట్ హాస్పిటల్ పోయినా చాలా బిల్లులు అవుతూ ఉన్నాయి. కాబట్టి చిన్న చిన్న వాటికి ఇక్కడే రక్త పరీక్షలు చేయడానికి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ సేవలన్నింటిని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వ సేవలను ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you.